అందరికీ హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagesh ని. ఈరోజు మీకు ఒక చెట్టు గురించి చెప్పబోతున్నా. మన పడ్డ వానకి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇదే చెట్టు, బాదం చెట్టు అంటారు దీన్ని. దీనికి దీనికి ఒక పెద్ద హిస్టరీ ఉంది. ఎందుకంటే దగ్గర దగ్గర నాలుగు జనరేషన్లు అనమాట. ఇప్పుడు దీనికి కనీసం ఒక వంద సంవత్సరాలు ఉంది ఈ చెట్టుకి. దీని ప్రాముఖ్యత ఏంటంటే న్యాచురల్గా చెట్టుకి బాదం కాయలు కాస్తాయి. అవి మీకు చూపెడతారండి. ఇవ్వండి ఇదిగోండి బాదం పప్పు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి న్యాచురల్ అనమాట. బాదం పప్పు చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మేము టీలో పోసుకొని తినేదనమాట. కానీ మొన్న వచ్చిన వానకి ఆ చెట్టు అనేది పడిపోయింది. స్తంభం కూడా ఇరిగింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ స్తంభం కూడా ఇరిగిపోయింది. వెంబడి మళ్ళీ కొత్త స్తంభం వేయడం జరిగింది. సో దీనికి ఎందుకంటే మేము చిన్నప్పుడు మా బ మా బయ్యారోళ్ళు అందరం కలిసి చెట్టు కింద ఉండేదన్నమాట. సో ఎండాకాలం వస్తే మేము చెట్టు కింద సాపేసి రోడ్డు మీద పడుకునేది. ఇట్లా చూసారా ఫ్రెండ్స్, చెట్టు అనేది మొత్తం కింద పడిపోయింది. మొత్తం మండలాన్ని ఇరిగిపోతే కోయడం జరిగింది అనమాట మిషన్తో. చూసారు కదా, ఒక మంచి చెట్టుని మేము కోల్పోయినాం. అంతే ఫ్రెండ్స్, మీకు అందుకని ఈరోజు ఈ చెట్టు గురించి మీకు చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.